BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. ఉగ్ర కదలికల కేసులో నూర్ మహమ్మద్ సహా మరో వ్యక్తిని అరెస్ట్ చేశామని శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం ఎస్పీ రత్న తెలిపారు. నూర్కు పాక్ ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు ఉన్నట్లు విచారణలో తేలిందన్నారు. పాక్ ఉగ్ర శిక్షణకు పిలిస్తే వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నట్టు నూర్ అంగీకరించినట్లు చెప్పారు. అంతేకాకుండా ఆరు నిషేధిత వాట్సాప్ గ్రూపులు, పాక్కు చెందిన మరో 30 గ్రూపుల్లో కూడా నూర్ సభ్యుడిగా ఉన్నాడని ఎస్పీ రత్న వెల్లడించారు.
బ్యాన్డ్ ఉగ్రవాద సంస్థకు సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో సభ్యత్వం కలిగి ఆ సమాచారాన్ని ప్రతిరోజు అబ్జర్వ్ చేస్తూ దాన్ని డౌన్లోడ్ కూడా చేసి బుక్ రూపంలో కూడా ఒక సెల్ ఫోన్, రెండు సిమ్ కార్డులు అండ్ ఒక బుక్ 276 పేజెస్ లో ఉంది.
Continue, sir.
ఆ బుక్ లో ఈ నిషేధిత వాట్సాప్ గ్రూపుల్లో వచ్చినటువంటి మెసేజ్లు, ఇన్ఫర్మేషన్ అంతా కూడా డౌన్లోడ్ చేసి దాన్ని ప్రచురించడం జరిగింది. ఇవన్నీ కూడా సీజ్ చేసి yesterday we have shown him arrest under UAPA Act and other sections of the IPC, which are telling about that enmity, hatred and enmity develop చేయడం అండ్ దేశ సమగ్రతకు, సమైక్యతకు అవరోధం కలిగించేటువంటి సమాచారాన్ని సేకరించడం, అలాంటి యాక్టివిటీస్ లో పార్టిసిపేట్ చేయడం, అలాంటి సెక్షన్స్ తో ఎస్టర్డే అరెస్ట్ చేయడం జరిగింది, రిమాండ్ తరలించడం జరిగింది.